భారత్ పాకిస్తాన్ మధ్య తీవ్ర యుద్ధ వాతావరణం నెలకొన్న వేళ రేపు దేశవ్యాప్తంగా మాక్ డ్రిల్ నిర్వహించాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. దేశంలో యాభై నాలుగు సంవత్సరాల తర్వాత యుద్ధ సైరన్ మోగనుంది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి తర్వాత తొలిసారి దేశవ్యాప్తంగా మాక్ డ్రిల్ నిర్వహించనున్నారు. రేపు సాయంత్రం అనగా బుధవారం మే ఏడవ తారీఖు సాయంత్రం నాలుగు గంటలకు మాక్ డ్రిల్ నిర్వహించనున్నారు. ప్రధానంగా తెలుగు రాష్ట్రాలలో హైదరాబాద్ మరియు విశాఖపట్నంలో మాక్ డ్రిల్ నిర్వహించబడుతోంది. ఆ హైదరాబాద్ లోని సికింద్రాబాద్, కాంచన్బాగ్, డిఆర్డిఓ, మౌలాలి, ఎన్ఎఫ్సి, ఆ గోల్కొండలో అయితే మాక్ డ్రిల్ నిర్వహించనున్నారు. దీనికి హై సెక్యూరిటీని హై సెక్యూరిటీని ఏర్పాటు చేసుకొని మాక్ డ్రిల్ అయితే నిర్వహించబోతున్నట్లు మరి కేంద్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ప్రధానంగా హైదరాబాద్ లో నాలుగు కీలక ప్రాంతాల్లో ఈ మాక్ డ్రిల్ నిర్వహించనున్నారు. నగరంలోని సికింద్రాబాద్, గోల్కొండ, కాంచన్బాగ్ లోని Defence Research and Development Organisation D R D O, మౌలాలీలోని nuclear fuel complex N F C ప్రాంతాల్లో ఈ మాక్ డ్రిల్ నిర్వహించనున్నారు. ఈ మాక్ డ్రిల్ లో భాగంగా పోలీసులు, అగ్నిమాపక సిబ్బంది, రాష్ట్ర విపత్తు ప్రతిస్పందన దళం ఎన్డీఆర్ఎఫ్, వైద్య సిబ్బంది మరియు రెవెన్యూ అధికారులు, స్థానిక పాలనా యంత్రాంగం ఆయా ప్రాంతాలకు చేరుకుంటారు. అత్యవసర పరిస్థితులు తలెత్తినప్పుడు ఎలా వ్యవహరించాలో ప్రజలకు ప్రత్యక్షంగా అవగాహన కల్పిస్తారు. ఈ ఆపరేషన్ అభ్యాస్ మాక్ డ్రిల్లో మొత్తం పన్నెండు సివిల్ డిఫెన్స్ సర్వీసులు పాల్గొననున్నాయి. సాయంత్రం సరిగ్గా నాలుగు గంటలకు ఈ నాలుగు ప్రాంతాల్లో ఎయిర్ రైడ్ డ్రిల్ ను నిర్వహిస్తారు. ఇందులో భాగంగా నగరమంతటా రెండు నిమిషాల పాటు సైరన్లను మోగించనున్నారు. అన్ని ప్రధాన కూడళ్లలో ఈ సైరన్ల మోత వినిపించనుంది. సైరన్ మోగిన వెంటనే ప్రజలు తమ ఇళ్లలోని ఎలక్ట్రికల్ పరికరాలు, లైట్లు, స్టవ్లను వెంటనే ఆపేయాలని అధికారులు విజ్ఞప్తి చేశారు. ఈ మాక్ డ్రిల్ కేవలం ప్రజలను అప్రమత్తం చేయడం, అత్యవసర పరిస్థితులలో ఎలా స్పందించాలో శిక్షణ ఇవ్వడం కోసం మాత్రమేనని అధికారులు స్పష్టం చేశారు. ప్రజలు ఎటువంటి ఆందోళనకు గురి కావద్దని అధికారులు కోరారు. రేపటి ఆపరేషన్ అభ్యాస్ విజయవంతం కావడానికి ప్రజలందరూ సహకరించాలని చెప్పి అధికారులు విజ్ఞప్తి చేస్తున్నారు. ఈ నేపథ్యంలో యుద్ధ సన్నద్ధతపై కేంద్ర హోంశాఖ కార్యదర్శి గోవింద్ మోహన్ ఇవాళ అత్యవసర సమీక్షా సమావేశం నిర్వహించారు. దేశవ్యాప్తంగా రేపు మొత్తం రెండు వందల నలభై నాలుగు జిల్లాల్లో ఈ మాక్ డ్రిల్ నిర్వహించనున్నట్లు తెలియజేశారు. దాడులకు అవకాశం ఉన్న జిల్లాలను మూడు కేటగిరీలుగా విభజించారు. మొదటి కేటగిరీలో అణు విద్యుత్ కేంద్రాలు ఉన్న జిల్లాలు ఉన్నాయి. వీటిలో ఢిల్లీ, ముంబై, సూరత్, వడోదర, కక్రాపూర్, తారాపూర్, తాల్చేర్, కోటా, రావత్, చెన్నై, కల్పకం, నరోరా వంటి ముఖ్యమైన నగరాలు ఉన్నాయి. రెండవ జాబితాలో హైదరాబాద్, విశాఖపట్నం సహా రెండు వందల ఒక్క జిల్లాలు, మూడవ జాబితాలో మరో నలభై ఐదు జిల్లాలు ఉన్నాయి. ముఖ్యంగా హైదరాబాద్, విశాఖపట్నంలోని విమానాశ్రయాలు, అధిక సంఖ్యలో ప్రజలు ఉండే ప్రాంతాల్లో ఈ మాక్ డ్రిల్ నిర్వహించనున్నారు.